తాగుతావా మీద పోయాలా? తాగుతావా మీద పోయాలా?
వద్దు, తాగుతా. హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన YouTube channel Kavya smiley. Guys, Sampath అయితే కొబ్బరి బొండాలు తెచ్చిండు. నాకైతే అవి తాగబుద్ధి అవుతుంది కానీ అవి అయితే తీయనీకి వస్తలేదు. సంపత్ అయితే పంది లేక అక్కడ బయట చాపేసుకొని ఎండలో కూర్చొని అప్పటి నుంచి మూవీ చూస్తున్నాడు. ఎంత రమ్మని ఇంట్లోకి వస్తలేడు, అక్కడనే కూర్చొని చూస్తున్నాడు. ఇప్పుడైతే సంపత్కి ఒక చిన్న ట్విస్ట్ ఇద్దాం కొబ్బరి బొండతోటి. చూద్దాం, తీయమని చెప్పి ఆయనతోటి తీపిచ్చి తాగి చిన్న ట్విస్ట్ ఇద్దాం ఆయనకి. ఏయ్, నీకు ఊరికే సినిమానేనా అబ్బాయి? ఎంతసేపు చూస్తావు నువ్వు?
ఏం చేస్తున్నావు?
బ్లాగ్ తీస్తున్నా నేను. కొబ్బరి బొండాలు తీస్తా, తీసిస్తావా?
తీసి తీసుకో.
ఎంతసేపు చూస్తావు చెప్పు నువ్వు?
ఏ ఒర్రియకు.
ఎండనే ఉంది ఇంకా. ఇప్పుడైతే కొబ్బరి బొండాలు తీసుకొని వద్దాం. కొబ్బరి బొండా ఇష్టం. ఆడొకటి తాగి ఆడ వేసిండు అప్పుడే. నాకేమో తీసుకొని వస్తలేదు అసలు.
ఈ కొబ్బరి బొండ తీసేసుకొని తీసుకోవాలా కన్నయ్య?
నువ్వు ఆ ఫోన్ బంద్ చేయి ఫస్ట్. ఊరికే ఫోను ఫోను ఫోనేనా నీకు?
ఇంకేమన్నా అయిపోయినావు?
అయ్యో,
ఫుల్ వాటర్ ఉన్నాయి ఇలా. నీ అమ్మ సినిమా అంతా అవుతుంది నీ వల్ల.
సినిమా పోతుందా? నాకేమని చెప్పిన నీకు తీసేయమన్నా, నువ్వు తాగమని చెప్పలే. ఎన్ని తాగుతావు నువ్వు? రెండు ఉన్నాయి వాటర్ అయితే.
ఆవు రాలేదా ఇంకా? ఆవు ఇంట్లో పోయి తాగుపా.
రెండు రెండు ఉన్నాయి వాటర్ అయితే.
సరే అనుకో.
ఇంట్లోకి పోయి తాగుదాం. పైన అంటే సినిమా అంటే డిస్టర్బెన్స్ అవుతుందంట. ఇదైతే కంప్లీట్గా తాగేసిన. ఇవైతే పెండ వాటర్
ఏం మాట్లాడుతున్నావురా?
సంపత్కి తెలియకుండా మెల్లగా తీసుకొని వచ్చిన. వీళ్ళ పోసి ఇగో నాకు తాగబుద్ధి అయితలేదు నువ్వు తాగాని సంపత్కి ఇద్దాం, తాగుతాడా మరి ఏం చేస్తాడో గుర్తుపడతాడో చూద్దాం. పెండ వాటర్ అయితే ఇలా పోస్తున్నా, అన్ని తాగాని హైలైట్ ఉంటుంది అసలుకి. కనిపిస్తున్నాయి కనిపిస్తలేవు. ఇప్పుడైతే సంపత్ బయట కూర్చున్నాడు కదా, ఇద్దాం ఏమంటాడో చూద్దాం. తాగుతాడో మరి గుర్తుపడతాడో ఏం చెప్తాడో చూద్దాం. గుర్తుపడతాడైతే రెండు చెంపలు కథ.
కోయ్ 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 కోయ్.
పోదాం సంపత్ దగ్గరికి అయితే. ఇంక ఇట్లనే ఉంది పెండి, ఇట్లా వాసన వస్తుంది అంతా. బా నాకు కొబ్బరి నీళ్ళు తాగబుద్ధి అవుతలేదు, తాగుతావా నువ్వు?
ఎందుకు, ఏమైంది?
ఏమంటే తాగబుద్ధి అవుతలేదే.
కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు అన్నావు కానీ
ఏమో కొన్ని తాగంగానే అసలుకి తాగబుద్ధి అవుతలేదు,
అన్నిట్లోనే ఉన్నాయి కదా ఇలా.
తాగబుద్ధి అవుతలేదు అంటే ఆగు వీడియో పెడతా, వీడియో పెట్టినాక తాగు. లాక్ తీస్తున్నా కదా,
కొన్ని తాగి
తాగినా తాగబుద్ధి అవుతలేదనే నీకు తీసుకొచ్చిన.
దీన్ని రెండిట్లోనే ఉన్నాయి. కొన్ని తాగి
తాగి నాకు తాగబుద్ధి అవుతలేదనే తీసుకొచ్చిన.
有人，
పట్టు నాకు తాగబుద్ధి అవుతలేదనే తీసుకొస్తే తాగే ఎంతసేపు పట్టుకుంటావు? సప్ప అవుతున్నాయి నీళ్ళు ఇప్పటికే, సప్ప ఉండే.
వీడు దొరికిపోతాడు.
తాగు ఫస్ట్.
ఒక అయిపోదు.
ఎంతసేపటికి తాగుతావు? తాగు తొందరగా.
తెలియదు మిత్రమా, మోటార్ ట్రాన్స్పోర్ట్ కి $20 అసలు ఏమాత్రం సరిపోవు అనుకుంటా. అదే కాక ఇక మీద నేను ఆ ఏలియన్ గుర్రం మీద అసలు ఎగరలేను.
ఏమైంది?
సో మనం ఏదో ఒక కారు దొంగతనం చేయాల్సిందే.
తినేది కొబ్బరి వాటర్ ఖరాబ్ అయినట్టున్నాయిరా. ఖరాబ్ అయినాయి వాసన.
ఇప్పుడు నేను
ఏంది కన్నా ఇది?
కొబ్బరి నీళ్ళ?
ఛీ! ఏమి లై పెండని. నీ అమ్మ.
మీ అమ్మ. సంపత్ అయితే రెండు బుక్కలు తాగిండు.
ఆగే, నువ్వు ఆగే, వస్తున్నా. ఇంతవరకు ఏమొస్తుంది చెప్పు. ఆగే. మనీ పాల్గొని ఆగే, వస్తున్నా, ఆగే. ఛీ, డ్రెస్ మీద అంతా పడ్డది. ఈ పెండ నీళ్ళు తాగిపిస్తారా కన్నా ఎవరన్నా? ఆగే ఆగే.
నన్నైతే కొట్టిండు. Close door.
నీకు రోజుకింత రోజుకింత మజాక్ అవుతుంది కదా. ఆ? డోర్ది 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 డోర్ది.
అమ్మా వద్దు వద్దు తీయా.
ఆగే. ఆ? ఆ? ఇగో. ఛీ. బో. వాసన కన్నే నోరంతా. ఛీ. నో నో. అమ్మని.
మెత్తి ఇసురు కొట్టిండు. మళ్ళా బోండా తెచ్చిస్తాను. ఇక వాటర్ అన్ని ఉంచిండు. ఇక్కడ ఇక్కడ బోండనైతే ఇక్కడ ఇసురు కొట్టిండు. అది వచ్చి ఇక్కడ పడ్డది.
మళ్ళీ తీసుకుపోయి యుద్ధం ఏమంటాడు.
అంటే నువ్వు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి వీడియో పెట్టింది ఎందుకేనా డాడీ? షీ ఇంతనన్నా
తా కొంచెం దా.
ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఉన్నాయి నీ మంద ఉన్నాయి, నీ మంద ఉన్నాయి. అయిపోయినాయి డాడీ.
ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేసి
ఏ లేదు అయిపోలే ఫ్రెండ్స్, ఆగురు ఫ్రెండ్స్. ఇప్పుడు కావ్య పెండ నీళ్ళు తాగబోతుంది. మీ అందరి ముంగట మీరు చూసి ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. కావ్య పెండ నీళ్ళు తాగుతుంది ఇప్పుడు.
తాగుతా, నేనే తాగుతా.
దా ఇడ కూర్చో, ఇడ కూర్చో.
వీడియో
ఇదే ఫోన్ నేను పట్టుకుంటా. ఫోన్ ఆడ కూర్చో, ఆడ కూర్చో. ఫోన్ ఏంటి? ఆగు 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 ఆగు. పెండ నీళ్ళు తాగు. తాగితే ఇప్పుడు నీ పైన పోయాలా? మరి ఎందుకు వచ్చినావు నా పైన? ఎందుకు వచ్చినావు నా పైన?
వాసన వస్తుంది అబ్బా, వాసన వస్తుంది.
గాయస్ ఇగో కాయ పెండ మొత్తం ఎట్లా గబ్బు గబ్బు. ఇది ఏ పెండ అంటే పొద్దున అమ్ములు కలిపినట్టు కలర్ కలిపి పచ్చగా ఉంది ఇది. ఆగు నీ పైన పోస్తే ఇప్పుడు అబ్బా మస్తు దొరికింది గాయస్ కావ్య సందులా.
అబ్బొద్దు, ఫ్రిడ్జ్ పైన
తాగుతావా మీద పోయాలా?
వాసన వస్తుంది.
తాగుతావా మీద పోయాలా?
వద్దు, తాగుతా తాగుతా తాగుతా, నేను తాగుతా.
ఆను ఆను, అయ్యే అవసరం లేదు.
బాగుంటాయి. నేను
సరే తాగు. ఆహా నా మీద పోతావు నువ్వు.
పోయినా ప్రామిస్ ప్రామిస్ ప్రామిస్.
ఏం అవసరం లేదు, అవసరం లేదు. నేను పోస్తా ఆను, నేను పోస్తా, నేను పోస్తాను.
అది కాదు, అన్ని కింద పోతాయి. నేను మంచి
ఏ కన్నయ్య మంచిగా ఉండే చెప్తున్నా, తాగు.
నువ్వు జరుగు జరుగు, తాగుతాను జరుగు.
ఉరికినామనుకో ఇప్పుడు ఆ పెండ మొత్తం తెచ్చి నీ మీద పోతా. ఆగే నువ్వు బక్కదానా బొండగా గొడవతలు విసిరేసింది ఇది. అట్లనా? ఛీ నీళ్ళు గీళ్ళు నీ తిక్కల్దానా తిక్కల్దానా.
ఆడ ఫోన్ నడుస్తూనే ఉంది కంటిన్యూస్.
బా మంచిగా సినిమా చూస్తుంటే గాయస్ వచ్చింది. ఛీ అంతా పెండ పెండ అయింది ఇల్లు మొత్తం గబ్బు గబ్బు చేసింది కావ్య అయితే. మళ్ళీ ఏం చేస్తున్నావు వెనక నిలబడి? ఇంత భయం లేకుండా అవుతుంది గాయస్ కావ్యకి. అబ్బా చూడు ఎట్లుందా మళ్ళీ, ఏం తెలియదు దాని లెక్కనే. ఎవరందరూ సమాయకురాలు కావ్య అంటారు. ఆహా అట్లనా?
ఇంతసేపటి దాకా అబ్బా, నన్ను ఎందుకు కొట్టినావు నువ్వు అప్పటి నుంచి?
నేను తీసుకే.
గైస్, వీడియోని అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సంపత్ అయితే కొట్టిండు నన్ను మంచిగానే, కాకపోతే నేనైతే పెండ నీళ్ళు తాపించిన.
గాయస్ చూసుకుందాం. KAVYA రోజు పెండ నీళ్ళు తాపించింది. KAVYA పైన ఏం ఫ్రాంక్ చేయాలో చెప్పుర్రి. ఇక షూరు చలో, ఇప్పటిదాకా అయితే వీడియోలు రాలే, ఇప్పటి నుంచి చూడు బరాబర్ వీడియోలు వస్తాయి. మీరు కామెంట్ చేయరు, నేను వీడియో పెడతా. చలో రైట్, చూసుకుందాం మా డాడీ, చూసుకుందాం.
చూసుకుందాం చూసుకుందాం.
చలో రైట్.
బాయ్, టాటా.